చాలామంది అర్జునుడి వెనకాతలు వెళ్ళిపోయారు. అప్పటికి పాపం ధర్మరాజు గారి దగ్గరికి కొంతమంది ఉన్నారు, ఉన్నా ఇంకా వాళ్ళు ఆపలేరు ద్రోణుణ్ణి. ఆ స్థితిలో ధర్మరాజు గారు ఏం చేశాడంటే రెండు చేతులు ఎత్తేసి నించున్నాడు. అంటే రెండు చేతులు యుద్ధంలో ఎత్తేసి నిలబడ్డాడు అంటే నా జోలికి రావద్దు అని అన్యాపదేశంగా చెప్పేసినట్టే. చూశాడు ద్రోణుడు. చూసి ధర్మతనయు రథ్యంబుల ధరణి కూల్చి ధనువు కేతువు దునుమాడి తనువు నొంప ఆతడరదంబుడిగ్గి నిరాయుధుండు ఊర్ధ్వబాహుండునై ఊరకుండె నధిపా. ధర్మరాజు గారి రథం పడిపోయింది, గుర్రాలు పడిపోయాయి, సారథి పడిపోయాడు, ధర్మరాజు గారు నేల మీదకు పడిపోయాడు. పడిపోయి రెండు చేతులు ఎత్తి నించున్నాడు. ఇంకా ద్రోణాచార్యుల వారు బంధించిన ఒక్కటే. చూశాడు ధర్మరాజు గారి వంక. ఎంతైనా ధర్మపక్షపాతం ఒకటి ఉంటుంది కదూ, ప్రచోదయాత్. ఆ సమయానికి ఒక ఆలోచన ఇస్తాడు కదా ఈశ్వరుడు. అక్కర్లేని మాట ఒకటి ఇచ్చానా, సర్వసైన్యాధిపత్యం ఇచ్చాడని. చేతులెత్తి నించున్న ధర్మరాజుని నేను బంధించి తీసుకెళ్ళిపోతే ఒకటి యుద్ధ ధర్మానికి వ్యతిరేకం కదా, నిన్ననే కదా అభిమన్యుణ్ణి చంపేశాను యుద్ధ ధర్మానికి వ్యతిరేకంగా, మళ్ళీ ఇవాళ మారు వడ్డన చేతులెత్తి నించున్న వాణ్ణి బంధించనా, అది న్యాయమా, యుద్ధనీత అని ఆలోచించాడు. కనుగొని గురుడు అవ్విభునేయను పొడవను చేతులాడక అట పార్శ్వములం తన చూట్కిపడిన హయరథ మనుజ ద్విప సముదయముల మడియించెనెసన్. ఆ మడియించె వెసన్. ఆ చుట్టుపక్కల ఒక్కసారి పరికించి చూశాడు. చతురంగ బలాలు ఉన్నాయి, ఏవో కొన్ని ఏనుగులు, గుర్రాలు, పదాతి దళాలు, అంటే భూమి మీద నడిచేటటువంటి సైనికులు, ఆశ్విక దళం, ఇవన్నీ ఉన్నాయి. చూసి ధర్మరాజు గారిని పొడి చేయొచ్చు ఆ సమయంలో. అలాగే వేయను బాణం వేసి చంపేయచ్చు, లేదా కట్టేయచ్చు. ఏది చెయ్యడానికి చేతులు ఆడలేదు. ఎందుకనంటే చేతులు ఎత్తి నించున్నాడు. చేతులు ఎత్తి నించున్న వాణ్ణి నేను అలా చేస్తే మర్యాద అవుతుందా అని అనుకున్నాడు. అనుకుని తన రథాన్ని పక్కకి తిప్పి పక్కనున్నటువంటి ఇతర చతురంగ బలాల మీద బాణప్రయోగం చేసి వాళ్ళందరినీ మట్టు పెట్టడం మొదలుపెట్టాడు. అమ్మయ్య, అవకాశం దొరికింది అంతే చాలని ధర్మరాజు గారు పరిగెత్తుకుంటూ వెళ్ళి సహదేవుడు రథం ఎక్కేసి ప్రాణాలు దక్కాయని పక్కకి తప్పుకున్నాడు. అంటే నిజానికి అంత పెద్ద ప్రమాదం ఆ రోజున ధర్మరాజు గారి మీదకి వెళ్ళింది. కానీ ఎక్కడొచ్చిందో ఆలోచన, రెండు చేతులు ఎత్తి నిలబడ్డం వల్ల మళ్ళీ ఇంకో మాట బతికాడు. అంటే ద్రోణ పర్వంలో అప్పటికి ద్రోణుడి చేతిలో ఎన్ని మాటలు పారిపోయాడు, ఎన్ని మాటలు తప్పుకున్నాడు ఆయన.
దృష్టి అంతా ఆయన మీదే పడిపోయింది ద్రోణ పర్వంలో. సరే, సాయంకాలం అయింది, సైంధవుణ్ణి వధించేశాడు అర్జునుడు. పరమ సంతోషంతో మళ్ళీ అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరునాడు మళ్ళీ యుద్ధం ప్రారంభమవుతుందిగా. అయిపోవడం అంటే ఏదో ఒక రోజులో యుద్ధం అయిపోయేటటువంటి విశేషం కాదు కదా అది. మరునాటి యుద్ధం ప్రారంభమైంది. మరునాటి యుద్ధం ప్రారంభమైనప్పుడు ద్రోణాచార్యుల వారికి అర్జునుడికి మధ్య సంకుల సమరం జరిగింది. అసలు ఆ రోజున ఇంకా ద్రోణాచార్యుల వారి యొక్క వీర విజృంభణం అదొక అపర రుద్రావతారం, అలా పడగొట్టేశాడు. ఎందుకని అంటే వెనక్కి వెడితే దుర్యోధనుడి పోరు, ఇచ్చిన మాట, అవతల ధర్మం, నలుగుడు, అంత గొప్ప యుద్ధం చేసేస్తున్నాడు. ఇంత గొప్ప యుద్ధం చేసేస్తున్నప్పుడు ఏం చెయ్యాలి? ఇంకా ఆయన్ని ఆపడం వినా వేరొక మార్గం లేదు. ఏం చెయ్యాలి అన్న విషయంలో స్పష్టత కోసం నకుల సహదేవులు, భీముడు, ధర్మరాజు వీళ్ళు నలుగురు ఒక చోట చేరారు. ఒక చోట చేరి ఆ అర్జునుడితో సంప్రదించారు. ఎందుకు సంప్రదించరు అంటే ఏది ఏమైపోనివ్వండి, ఇంత సైన్యం నశించిపోనివ్వండి, గురువుని చంపడంలో అర్జునుడు మాత్రం కలిసిరాడు. అది దృష్టద్యుమ్నుడి విషయం అంతే. గురువు గారిని చంపడం అనేటటువంటి మాట జోలికి నేను వెళ్ళనంటాడు. మొట్టమొదటి నుంచి అర్జున గౌరవం అంతే ద్రోణాచార్యుల వారి పట్ల. కాబట్టి ఆయనతో సంప్రదించినా వచ్చే ఉపకారం ఏమి ఉండదు ఆ ద్రోణుణ్ణి చంపడం. కాబట్టి ఆ ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు నలుగురు నిలబడి ఏం చెయ్యాలి అని ఆలోచించుకుంటున్నారు. ఈ ఆలోచించుకునేటటువంటి సమయంలో ఎలాగైనా నిగ్రహించవలసిందే, ఇంకా ద్రోణాచార్యుల వారిని నిగ్రహించడం వినా మార్గం లేదు అని భీముడికి ఒక విషయం గుర్తొచ్చింది. కీడు మాట వింటే చేతిలో ఉన్నటువంటి ధనస్సుని వదిలిపెడతాడు ద్రోణుడు. ఒక్కసారి ధనస్సు కానీ వదిలిపెట్టాడా చాలు, దృష్టద్యుమ్నుడు మిగిలిన పని పూర్తి చేసేస్తాడు. ఎందుకంటే ద్రోణుణ్ణి సంహరించడానికే వచ్చాడు కాబట్టి దృష్టద్యుమ్నుడు. ఆ ధనస్సు కింద పెట్టేయాలి, చేతిలో ఆయుధం ఉండకూడదు. కాబట్టి కీడు మాట చెప్పాలి ఎలా అని ఆలోచించి అక్కడ మాళవరాజు గారి ఏనుగు ఒకటి ఉంది, దాని పేరు అశ్వత్థామ. వెళ్ళి గదపెట్టి కొట్టి ఆ ఏనుగుని చంపేశాడు. చంపేసి కావాలని ద్రోణుడి రథం దగ్గరికి వెళ్ళి ద్రోణుణ్ణి పిలిచి అశ్వత్థామ మరణించాడు అన్నాడు. అశ్వత్థామ మరణించాడు అన్న మాట ద్రోణుడు విన్నాడు. ఒళ్ళంతా ఒక్కసారి విద్యుత్తు ప్రవహించినట్టయింది, కలకల పడిపోయాడు. కానీ ఊంచుకున్నాడు. చెప్పినవాడు భీముడు నమ్మక్కర్లేదనుకున్నాడు. అనుకుని ఉత్తరక్షణ యుద్ధం చేశాడు. అంటే అన్యమనస్కంగా, కొడుక్కేమైనా అయిందా, కీడు మాట చెప్పాడే నమ్మచ్చా అన్న ధోరణిలో యుద్ధం చేస్తున్నాడు. అలా అన్యమనస్కంగా ఆయన చేసిన కొద్దిసేపటి యుద్ధంలో ఇరవై వేల మంది రథికుల్ని చంపేశాడు. ఐదు వందల రథాలు తుత్తునీల కింద కొట్టాడు. పదివేల ఏనుగుల్ని చంపాడు. పదివేల గుర్రాల్ని చంపేశాడు. అంటే సావధానంగా యుద్ధం చేస్తుంటే ఎలా ఉంటుందో చూడండి. అంత గొప్ప యుద్ధం చేస్తుంటే వీళ్ళు అది చెప్పినా వినలేదు, మరి ఇంకేం చేయాలని ఆలోచిస్తున్నారు. ఇంకెలా అసలు ద్రోణుడిని ఆపడం? వీళ్ళు నలుగురు మాట్లాడుకుంటున్నది ఖచ్చితంగా ద్రోణుణ్ణి ఆపడం కోసమే గ్రహించాడు కృష్ణ పరమాత్మ. అర్జునుడికి చెప్పిన వినడు కాబట్టి రథాన్ని వీళ్ళ వైపుగా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ధర్మరాజు గారి వంక చూసి ఒక మాట అన్నాడు. అడరి ఈ దివసము అపరాహ్నమునకు ద్రోణుడని చేసినట్లయినా తుంగిపోకయుండ నేర్తురే ఇక్కడ యోధులెవ్వరైనా విను నుతిగాదు సత్యమ్ము సుమ్ము. ఓ యుధిష్ఠిర, నేను చెప్పేటటువంటి మాట జాగ్రత్తగా విను. నీ సైన్యమంతా నశించిపోవడానికి ఇంకా ఎన్నో రోజుల యుద్ధం అక్కర్లేదు. ద్రోణుడు ఇదే వేగంలో యుద్ధం చేస్తే అడరి ఈ దివసము అపరాహ్నమునకు ద్రోణుడని చేసినట్లయినా, అపరాహ్నమునకు అంటే మధ్యాహ్న వేళ దాటితే అపరాహ్నం అంటారు. అలా మధ్యాహ్నం వేళ దాటిపోయే వరకు ద్రోణుడు యుద్ధం చేస్తే తుంగిపోక ఉండ నేర్తురే ఇక్కడి యోధులెవ్వరైనా, ఇక నీ వైపు యుద్ధం చేయడానికి యోధులన్నవారు ఎవ్వరూ మిగలరు, అందరినీ మట్టు పెట్టేస్తారు. ఇంకా నీకు విజయం అన్నమాట వదిలి. కాబట్టి విను, నుతి కాదు సత్యమ్ము సొమ్ము. నేనేదో ద్రోణాచార్యుల వారి యుద్ధాన్ని పొగట్టడానికి వచ్చాను అనుకుంటున్నామేమో, చాలా బాగా యుద్ధం చేయడానికి వచ్చాడని. సత్యం చెప్పడానికి వచ్చాను ద్రోణాచార్య ధర్మరాజా, నువ్వు గెలవలేవు, నీ యోధులు నిలబడరు, నీ వైపు సైనిక బలాలు నిలబడవు. ద్రోణుడు చేసేటటువంటి యుద్ధం అంత గొప్ప యుద్ధం చేస్తున్నాడు. కాబట్టి మము ఈతని కొప్పింపక సముచితముగా కాచికొను, అసత్యవచన దోషము లేదు ప్రాణరక్షణ సమయంబున అతని కొడుకు సత్యనయనుమి. చాలా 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 జాగ్రత్తగా ఈ మాటని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కృష్ణుడు ధర్మరాజు గారితో డై తిన్నగా చెప్తున్నాడు, ఇవాళ అపరాహ్నము దాటేటప్పటికీ ఇక నీ సైన్యమునందు యోధులుండరు. కాబట్టి కర్తవ్యం నువ్వు చెయ్యవలసినది ఏమిటో చెప్తున్నాను. మము ఈతని కొప్పింపక సముచితముగా కాచికొనుము. నువ్వు రాజువి, నీ ముఖం చూసి కదూ మేమందరం యుద్ధం చేయడానికి వచ్చాం. ఇప్పుడు ఈ యుద్ధంలో గెలిస్తే మాకేం వస్తుంది? మహా అయితే ఓ శాలువా కప్పుతాం, కానీ పట్టాభిషేకం నీకవుతుంది, సింహాసనం మీద నువ్వు కూర్చుంటావు. మరి ఎందుకు వచ్చాం అంటే నువ్వు ధర్మాత్ముడవని నమ్మి నీకు మేలు జరగాలని మేము వచ్చాం, ప్రాణములను ఒడ్డి. ఇప్పుడు నువ్వేం చేయాలి? మమ్మల్ని కాపాడాలి. మమ్మల్ని కాపాడడం కోసం నువ్వేదైనా చెయ్యాలి, అంతేగాని నేను కొన్నే చేస్తాను మీరు ఏమైపోయినా పర్వాలేదు అనడం ధర్మం కాదు. కాబట్టి నువ్వేం చెయ్యాలి అంటే అసత్యవచన దోషము లేదు ప్రాణరక్షణ సమయంబున. ఇంత మందిని బలిపెట్టేసే కన్నా నువ్వు ఒక్క అబద్ధం ఆడితే కొంపలంటుకుపోయేది ఏమీ లేదు. పెద్ద ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఒక అసత్యాన్ని ఆడితే అది అసత్యము కిందకి రాదు. ఎవరి మాట చెప్తున్నది? సాక్షాత్ పరమేశ్వరుడు చెప్తున్నాడు, కృష్ణుడు. నేను మీకు అందుకే యక్ష ప్రశ్నల గురించి చెప్పినప్పుడు సత్యధర్మముల యొక్క నిర్ణయంలో ఎప్పుడు సత్యమవుతుంది ఎప్పుడు అసత్యమవుతుందన్న విషయం హింసతో ముడిపడి ఉంటుంది సుమా అన్న ఒక విషయాన్ని మీకు నేను ప్రత్యేకంగా ఉటంకించడం జరిగింది. కాబట్టి నువ్విప్పుడు ఏం చేస్తావో తెలుసా? అతని కొడుకు సత్యనయనుమి. ద్రోణాచార్యులు వారి కొడుకు ఎవరు? అశ్వత్థామ. అశ్వత్థామ చనిపోయాడని చెప్పు అన్నాడు. ఇది మీరు బాగా పట్టుకోవాలి. కృష్ణ భగవానుడు ధర్మరాజుకి చెప్పింది ఏమిటి అంటే అశ్వత్థామ చనిపోయాడని చెప్పు, ఇది ధర్మమే, నేను చెప్తున్నా, ఇది చెప్పు అన్నాడు. అంటే కొంచెం ఆలోచించాడు, గురువుగారు కదా, అబద్ధం ఆడచ్చా, అబద్ధం ఆడలా చంపచ్చా, అలా చంపితే ఆ పాపం కదా అని మనసులో అనేకమైనటువంటి ఆలోచనలు చేశాడు. చేసి అనృత భయము ఆజిజయము కొనియడు తమకంబు పెంపు కుదియింపంగా పాండునరేంద్రునగ్రతనయుండు అనుమానము వాయుబెట్టి అస్త్రగురినితో. ధర్మరాజు గారి యొక్క మనసులో ఆ సమయంలో ఒక సంఘర్షణ నడిచింది. అనృత భయము, కృష్ణుడు చెప్పమన్నాడు కదా అని అశ్వత్థామ చచ్చిపోయాడు అంటే నేను అసత్యం చెప్పిన వాడిని అవుతాను, కాబట్టి అబద్ధం చెప్పిన వాడిని అవుతాను ఒకటి, దాని వలన గురుడు చచ్చిపోతాడు, కాబట్టి ఈ పాపం నన్ను అంటుకుంటుంది. రెండు, ఆజి జయముగొనియడు తమకంబు పెంపు కుదియింపంగా, చెప్పకపోతే యుద్ధంలో గెలవను అంటే కృష్ణుడు చెప్పింది ఒప్పుకుంటున్నాడు గెలవనని. కృష్ణుడు చెప్పింది అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్పన్న దాని విషయంలో మాత్రం మీమాంస పడుతున్నాడు. పూర్ణంగా నమ్మినట్ట కృష్ణుడు చెప్పిన మాటలు అంటే కొంత ఒప్పుకుంటున్నాడు, కొంత తన బుద్ధితో నిర్ణయించుకుంటున్నాడు. ఇన్నాళ్ళు ఏమన్నాడు? ఆయన భగవానుడు అన్నాడు. ఇప్పుడు ఆయన చెప్పిన దానికి ఏమంటున్నాడు? తన బుద్ధితో ఆలోచిస్తున్నాడు, ఆయన చెప్పినట్టు చేయొచ్చా అని సగం ఒప్పుకుంటున్నాడు. మధ్యాహ్నానికి ఉండరు ఎవరు. కృష్ణుడు చెప్పాడు నిజమే, ఇంకా అందులో అనుమానం లేదు. కృష్ణుడు చెప్పాడు అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్పమని, అలా చెప్పచ్చా? అక్కడ కృష్ణుడు చెప్పింది పాటించడానికి సిద్ధంగా లేడు. ధిక్కారం ఉందా లేదా అది ఆలోచించండి.
మరి కృష్ణుడు దైవం, జంగమస్థావరముల ఎందు హెచ్చు తగ్గులు తెలుసు, సర్వసైన్యాధిపతి ఎవరో ఆయన చెప్పాలి. ఆపద గడువం బెట్టను ఓపి శుభంబైన దాని నరగుట్పును ఈ పుట్టువకు పాండుక్ష్మాపాలుడు నిన్ను చూపి చనియ మహాత్మా. ఎన్ని మాటలు చెప్పాడు ఇంతకుముందు? అబ్బెబ్బే నువ్వు ఒక్కడివి వెళ్ళకు, నువ్వు లేనప్పుడు నాకు దేవతా పదవి ఎందుకు, నువ్వే పరమేశ్వరుడివి, రాజసూయ మహాయాగంలో అగ్రపూజ చేశాడు. ఇన్ని చేసిన వాడికి ఇప్పుడు కృష్ణుడు చెప్పిన మాట మీద అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఇన్నిసార్లు కృష్ణుడు చెప్పాడు నేను చేసేస్తానన్నవాడు ఇప్పుడు కృష్ణుడు చెప్పింది చైనా వద్దా అంటున్నాడు. అందులో సగమే సగం ఒప్పుకుంటున్నాడు సైన్యం పోతుందని, మిగిలిన సగం అననా వద్దా అంటే అనృత దోషం వస్తుందేమో, అబద్ధం చెప్పిన దోషం వస్తుందేమో, లోపల శంక పొందాడు. బాగా ఆలోచించి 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 ఆఖరికి నిర్ణయానికి వచ్చాడు, అనవలసిందే తప్పదు. ఎందుకంటే ఇంకా లోపల గెలుపు మీద బాగా మక్కువ ఏర్పడింది, సైన్యాన్ని రక్షించుకోవాలి, లేకపోతే చచ్చిపోతారు, ఇలా ఇలా చంపేస్తుంటే ఎలా అని ఆలోచించి వలయు కొలది నిలుంగెత్తి వర్ణసమితి అచ్చుపడగా అశ్వత్థామ సచ్చననియే అని పదంపడి అల్లన అతని చెవికి వినగరాకుండా కుంజరమనీయ అధిపా. అదే సమయానికి ద్రోణాచార్యుల వారికి అనుమానం వచ్చింది. ఆయనకి ఎందుకు అనుమానం వచ్చింది? వీళ్ళు మాట్లాడుకుంటుంటే భీముడు వచ్చి చెప్పాడుగా, మరి అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్పాడు. ఏమిటి కృష్ణుడు, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, అనుమానం వచ్చింది. అదే సమయానికి ఆయనకి మిగిలిన వాళ్ళకి కనపడకుండా కశ్యపాది సప్తర్షులను ఎదురుగుండా పెట్టుకుని ఋషులందరూ వచ్చారు. వచ్చి, ఏమయ్యా నీ జీవితకాలం పరిసమాప్తమైపోతోంది, ఇంకా యుద్ధం ఎందుకు, ఇప్పటికైనా ఆయుధం ముడిచిపెట్టేయి అంటున్నారు. అంటే నిజంగా ఏమైనా ఇబ్బంది వచ్చిందా అశ్వత్థామకి అనో అనుమానం వచ్చింది. అయినా ఏం తగ్గట్లా యుద్ధం చేసేస్తున్నాడు. కానీ అది నమ్మకంగా తాను వినాలి అంటే ధర్మరాజు చెప్తే వింటాడు. అందుకని ఏం చేశాడంటే భీష్ముడు భీముడు అన్నాడు కదూ అశ్వత్థామ చనిపోయాడని, నమ్మల. ధర్మరాజుని పిలిచాడు. పిలిచి భీముడు చెప్పింది నిజమేనా, అశ్వత్థామ మరణించాడా అని అడిగాడు. అటువంటి కీడు జరిగిందా అని అడిగాడు. అడిగితే ధర్మరాజు గారు ఏం చేశాడంటే, అనృత దోషం గురించి మనసులో బెంగ ఉంది కదా మరి కృష్ణుడు చెప్పమన్నది చెప్పడానికి, అందుకని వలయు కొలది నిలుంగెత్తి వర్ణ సమితి అచ్చుబడగా అస్పష్టత లేకుండా బాగా గట్టిగా కంఠమెత్తి, మరి యుద్ధంలో సగం వినపడి సగం వినపడలేదంటే మళ్ళీ ప్రమాదం కదా, ఐదు నిమిషాల్లో చాలా మందిని పడగొట్టేస్తాడు. ధర్మరాజు గారి ఆ ద్రోణాచార్యుల వారికి బాగా వినపడేటట్టుగా ధర్మరాజు గారు ఏం చేశాడంటే అశ్వత్థామ సత్యననియో, అశ్వత్థామ చనిపోయాడు అన్నాడు. అని పదం పడి అల్లన అతని చెవికి వినగరాకుండా, తర్వాత కంఠం తగ్గించేసి అతని చెవికి వినపడకుండా కుంజరమనియ అధిప ఏనుగు. ఎందుకంటే మరి భీముడు మాళవరాజు గారి ఏనుగు అశ్వత్థామ అని పేరున్నదాన్ని చంపాడుగా, అందుకని అశ్వత్థామ చచ్చిపోయాడు, ఆ పేరున్న ఏనుగు. ఈ రెండో మాట ధర్మరాజు ఆయనకి ద్రోణాచార్యులు వారికి వినపడదు, మొదటి మాట వినపడుతుంది. ఈ మొదటి మాట వినపడగానే ఆయన ఖిన్నుడైపోయాడు. ఖిన్నుడైపోయి ఇంకా యుద్ధం దేని కొరకు చెయ్యాలి అని చాలా బాధ కలిగి ఆయుధాన్ని కింద వదిలేశాడు. వదిలేయగానే దృష్టద్యుమ్నుడు సంహారం చేసేశాడు. ద్రోణుడు పడిపోయాడు. పడిపోగానే అర్జునుడు చూశాడు, హాహాకారాలు చేశాడు. ఏది ఏమైపోని, యుద్ధమే పోని, ద్రోణుణ్ణి చంపడానికి మాత్రం వీల్లేదు, గురువుని చంపడానికి వీల్లేదు అన్నది అర్జునుడి యొక్క సిద్ధాంతం. అందుకే నిష్కర్షగానే ధర్మరాజు గారిని నిలదీశాడు. ఈ అబద్ధమాడి నువ్వు ఈ గెలుపు సాధించకపోతే ఏమై ఉండేది? అడవుల పట్టిపోయేవాళ్ళం. నా దృష్టిలో అదే మంచిది. అబద్ధం ఆడడు అని పేరున్నటువంటి ధర్మరాజువి అబద్ధమాడి గురువు గారిని చంపావు. ఇటువంటి అపవిత్రపు కూడు తినే కన్నా, రాజ్యం ఏలుకునే కన్నా నిజమే చెప్పి మీ అబ్బాయికి ఏం అవలేదని నువ్వు ఊరుకుని ఉండుంటే ఏం చేసేవాడు ద్రోణుడు? మనందరినీ చంపేసేవాడు. పోనీ, లేకపోతే ఏమయ్యేది? ఓడిపోయి అడవులకు పోయేవాళ్ళం. పోనీ, గురువు గారిని చంపించావే, నేను అంగీకరించలేనన్నాడు. అక్కడ వాదోపవాదాలు బయలుదేరాయి. అయితే ఇక్కడ పెద్ద ప్రశ్న ఏమిటంటే, భారతంలో ధర్మరాజు అనగానే పెద్ద ప్రశ్న ఏంటంటే, అసలు ధర్మరాజు గారు ఇలా చేయడం న్యాయమా? ధర్మరాజు గారు అలా చెయ్యొచ్చా అంటే మీరు ఒక్కటి ఆలోచించండి. ధర్మరాజు గారు ఇలా చేశాడు అని అన్నప్పుడు అసలు ధర్మరాజు గారు అలా చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ఆయనకి రావడానికి కారణమైన వాడెవరు? కృష్ణ భగవానుడు. ఆయన కదూ చెప్పాడు, మధ్యాహ్నానికి నీ సైన్యం ఉండదయా, అందుకని నా మాట విను, అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్పు అని చెప్పిన వాడెవరు? కృష్ణ పరమాత్మ చెప్పాడు. కృష్ణ పరమాత్మ చెప్పినప్పుడు ఏం చెయ్యాలి ధర్మరాజు గారు? అశ్వత్థామ చచ్చిపోయాడు అని చెప్పాడు అనుకోండి, భగవంతుడు ఏం చెప్పాడో అదే చేశాడు. కానీ ధర్మరాజు గారు ఏం చేశారు? అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్పలేదు, అశ్వత్థామ హతః కురః, ఏనుగు చచ్చిపోయిందని గొణిగాడు. అంటే ఇప్పుడు ఆయన అబద్ధం చెప్పలేదు, వంచన చేశాడు. భగవంతుడు చెప్పినట్టు ప్రవర్తించలేదు. భగవంతుడు చెప్పిన దానికన్నా తన గొప్ప తన బుద్ధి గొప్పదనుకుని అనృతనోద్దోషం దాటడానికి ఏనుగన్నది గొణిగేడు కాబట్టి మోసం చేసిన దోషం వచ్చింది. అందుకు నరక దర్శనం చేయించారు చిట్ట చివర.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వ.